హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Varshith. Welcome to driving lover you and me.
వచ్చేసా, కంగారు పడకండి.
Night time ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటుంటా. మనకు harvesting కి టైం అయింది. harvester కూడా ఇంట్లోనే ఉంది. మన మన field ఒక రెండు మళ్ళీ అది వాటర్ ఎక్కువ తక్కువ అయ్యి అది అయ్యింది. దాన్ని కోయడానికి వెళ్తున్నాం. మా సైడు మిషన్స్ హార్వెస్టర్స్ అనేది రెండు రోజుల ముందే అయితేనే చెప్తే వచ్చి ఈ టైంకి వస్తాయి. ఆ అన్న ఇప్పుడు పంపించిండు, ఇప్పుడు కోసుకుంటున్నాం. See this vlog and enjoy. Friends, ఇంతకుముందు రెండు వీడియోలు పెట్టిన గొర్రె కొట్టిన పార్ట్ వన్ పార్ట్ టూ. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆ వీడియో చూడకుండా ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి, దానికి వ్యూస్ లేవు. విజిట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇట్లాంటి కంటెంట్ మరి ఎన్నో అందిస్తాను. ఆల్మోస్ట్ మన పొలం దగ్గరికి అయితే దగ్గర దగ్గరకు వెళ్ళి వచ్చేసినాం. నైట్ టైం కాబట్టి అంత క్లారిటీగా కనిపించదు. లైట్ ఎక్కడ ఉంటే అక్కడనే కనిపిస్తుంది. ఆల్రెడీ మీరు నా బ్లాగ్స్ డైలీ ఏమంటారు వాచ్ చేసేటోళ్ళు అయితే, ఫాలో అయ్యేటోళ్ళు అయితే మీకు ఆల్రెడీ రోడ్ ఐడియా ఉండి ఉంటుంది. సెకండ్ స్తంభం దగ్గరనే మన పొలం స్టార్ట్ అవుతుంది. ఇదే ఫ్రెండ్స్ మన పొలం. బండి వచ్చేసింది. మనం దిగి field చూపిస్తే harvesting స్టార్ట్ చేస్తాడు.
A few moments later.
ఈ మిషన్ ఎంకిల్కి వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫోర్ వీల్ బండి ఇది కూడా. ఇది John Deere five four zero five four John Deere five four zero five ఆ బండి. హెచ్పి ఎంతనో మనకు అంత ఐడియా లేదు. నా నేను అనుకుంటుంది సిక్స్టీ త్రీ అనుకుంటున్నా. అన్నకు field తెలియదు, field ఏడు వరకు కొట్టి చూపించి మళ్ళీ బ్లాక్ కంటిన్యూ చేస్తాం.
ఏడులోనా పెడితే వస్తుంది. ఫ్రెండ్స్, గాలికి వానకు మొత్తం అడ్డం పడ్డది. అడ్డం పడ్డ ఊరిని కోయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. మిషన్కి ఇబ్బంది, ఒడ్లు కూడా రా పోయే అవకాశాలు ఎక్కువ. ఇక తప్పదు. అడ్డం ఒరిగింది మొత్తం పడలే, ఒక సైడ్ మాత్రం మొత్తం పడ్డది. నైట్ టైం ఈ చెట్లు బాధ. బోరుందా? బోరు బోరు ఆడి వరకే. ఫ్రెండ్స్, ఈ మళ్ళు పొడువుగా ఉంటాయి, మూడు మలగలు మళ్ళీ అయిపోతుంది, అట్లుంటుంది. పొడుగు ఎక్కువ ఉంటాయి, ఇసుక తక్కువ ఉంటాయి. అంటే ఇసుకం కూడా ఉండే, కానీ మా పొలములకి వెళ్ళి బాట వెళ్ళింది. బాట వెళ్ళడం వల్ల కట్ అయిపోయింది.
ఇప్పుడు కూడా బాగానే రాలుతున్నాయి. ఇక్కడ వరకు మా డాడీ అక్కడ లైట్ వేసి పొలంలో ఆరిందా లేదా అని చెక్ చేస్తున్నాడు. ఈ జాండీర్ ఫోర్ వీల్ మలపాలంటే చాలా కష్టం. ఇంటికి ముందర గాడి వేయాలి. కొత్త వాళ్ళు కానీ వస్తే ఉట్టిగా దీనికి పర్సాన్ అవుతారు. అందుకే ఎవరైనా ఫస్ట్ టూ వీల్ నేర్చుకొని తర్వాత ఫోర్ వీల్కి వస్తారు. ఈ అన్న కూడా టూ వీల్ నేర్చుకున్నాకనే ఫోర్ వీల్కి వచ్చిండు.
అరే ఏంట్రా ఇది?
సెవెన్ ఫోర్టీన్ స్టార్ట్ అయింది, ఏడు పద్నాలుగు. పొలంలో చెట్లు పని పెడతాయి. చెట్టు మంచిగా పూలు పూసింది.
నైట్ టైం ఈ మిషన్ అసలు ఉండకూడదు, ఎందుకంటే నైట్ టైం డే టైంలో కూడా ముందర డ్రైవర్కి ఎంకిల్ కనిపించదు, కనిపించక ఎంకిల్ రోజు వచ్చినప్పుడు తాకుతుంది. మన బండి ఇక్కడ ఉంది. మా డాడీ దుమ్ము చూసుకోవచ్చు ఎలా లేస్తుందో. ఈ దుమ్ముకు, ఈ వానకు, ఈ ఎండకు కష్టపడితేనే ఈ చేను అంతది. బొచ్చ నిండింది, బండి రమ్మంటున్నాడు డాడీ, బండి తీస్తున్నాడు. ఈ వర్షానికి వస్తుంటే వచ్చే వాసనకైతే మైండ్ తిరుగుతుంది. ఈడొచ్చే వర్షానికి వస్తే వచ్చే వాసన నువ్వు ఎన్ని వేల పర్ఫ్యూమ్లు వాడినా రాదు. మన బండి కూడా వస్తుంది.
You're pulling all my walls down. I've never been exposed like this before. I'm good at shutting you out. I've always had a way of keeping closed. Beating, hiding, I've been calling out your name from the darkness, thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name, calling out your name, calling out your name, calling out your name, calling out your name. Beating, hiding, I've been calling out your name from the darkness, thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name, calling out your name, calling out your name. Tell me how you're feeling, since you got me out in the open. Now I'm ready to dive in. I know you told you it would be a slow burn. Beating, hiding, I've been calling out your name from the darkness, thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name, Calling out your name. Calling out your name. Calling out your name. Calling out your name. Beating, hiding, I've been calling out your name from the darkness, thinking it's too late. If you're finding I've been too much on your plate, I'll keep hiding, calling out your name. Calling out your name. Calling out your name. Your name. Calling out your name. Your name. Calling out your name. Calling out your name.
ఏంది ఏడు పద్నాలుగు నిమిషాలు, ఏడు పద్నాలుగు పద్నాలుగు ఎంత రాసినావు?
ఇరవై ఐదు.
ఇరవై నిమిషాలు. సరే బాయ్.
అంతే కదా, అంతే కదా.
అంతే. సెవెన్ ఫోర్
తక్కువ రాసినానా చెప్పు, కరెక్ట్గా రాస్తావు.
తప్పేం రాయలే. ఇరవై నిమిషాలు, ఇరవై ఐదు రాసినావంట, ఇరవై నిమిషాలు అని చెప్పినావు.
బత్తా. ఏ లాక్ పడతలే పైన కానీ. Okay bye. Okay okay యూట్యూబ్లో వస్తుంది చూడు రేపు, వా వాట్సాప్లో పెడతా. ఇప్పుడు ఇప్పుడు పెడతా, వీడియో నడుస్తూనే ఉంది, పొద్దుడికి పెడతా. ఒక నిమిషం ఆగు. ఓకే ఫ్రెండ్స్, మన harvesting అనేది కంప్లీట్ అయిపోయింది. ఇరవై ఐదు నిమిషాలు పట్టింది. ఇరవై ఐదు నిమిషాల్లో ఒక బొచ్చన్నర కోసిండు. ఇంట్లో ఒడ్లు కూడా కనిపించవచ్చు. ఇంతటితో ఈ వీడియో ఏం చేస్తున్నా, ఖచ్చితంగా ఇంతవరకు మీరు కంప్లీట్గా చూసినట్టయితే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ప్లీజ్ ఒక like, share and comment and subscribe and support my channel. Thank you for watching. Love you guys.